పోయి ఉండి ఆర్గాన్స్ డ్యామేజ్ అయిన వాళ్ళు అందరూ ఎగిరిపోయారు సో ఇట్లా విడవ అనిపించుకోవడం కంటే డైవర్సీ అనిపించుకోవడం బెటర్గా ఇక్కడ నుంచి వచ్చేది ఏమీ లేదు విడాకులు తీసుకోమని మేము ఎవరిని ఎంటర్టైన్ చేయం పిల్లలు ఉన్న కేసులో మేము హండ్రెడ్ పర్సెంట్ ఎలా అయినా కలుపుతాం ఒకటి నువ్వు వద్ద అంటున్నావు రెండు నువ్వు వద్దు అనడానికి రీజన్ కరెక్టు అని సారు నేను చెప్తాను ఒకవేళ నువ్వు భర్త కావాలి అంటే ఎందుకు రాంగో సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు లీగల్ గా ఎందుకు రాంగో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఎందుకంటే ఇది వర్కౌట్ అయ్యే మ్యారిటల్ రిలేషన్ కాదు నీ డేషన్ కరెక్ట్ చాలు నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ వదిలేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అదే నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి అమ్మా అంటావు నువ్వు మాక్సిమం ట్రై చేసావు మామూలు ట్రై కూడా కాదు మాక్సిమం ట్రై చేసావు ఒక్క మాట కూడా అనటానికి లేదు ఇక్కడ మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మా హక్కులు ఏంటి మీరు మహిళా సంఘాల దగ్గరికి వెళ్ళారు మహిళా సంఘాల దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే లీగల్గా వెళ్తే టైం వేస్ట్ అడ్వకేట్ ఫీజులు వేస్ట్ నానా రకాల కేసులు వేసి కోర్టుల చుట్టూ తిరగాలి ఇద్దరు పిల్లలనే చూసుకోవాలా ఆ కోర్టుల చుట్టూ తిరగాల అనేది నీ ఉద్దేశం కరెక్టే దీనికి ఏం చెయ్యాలి ఎప్పుడు కూడా నేను ఫస్ట్ మ్యారిటల్ రి డిస్ప్యూట్స్లో చెప్తాను పోలీస్ స్టేషనో అడ్వకేట్సో కోర్ట్సో వద్దు పెద్ద మనుషుల ద్వారా ఎంత అవుతుందో అంతా ట్రై చేయండి పెద్ద మనుషుల ద్వారా సెటిల్మెంట్ అయితే అక్కడ అయ్యే ఖర్చు లేదో నీ కూతురు నీ పిల్లలో నీ భార్యో తింటారు లీగల్గా త్వరగా బయటపడిపోవడానికి అవకాశం ఉంటుందని జెంట్స్కి చెప్తాం అలా అమ్మాయిలకు కూడా ఏం చెప్తామంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు ఎవరు పోషించాలి వాళ్ళ పెళ్ళిళ్ళు ఎవరు చేయాలి ఇవన్నీ డైలాగులు ఉంటాయి మీ ఇద్దరికి పడినప్పుడు పూర్తిగా జీవితకాలం బతకడానికి కావాల్సినంత బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవ్వడం కుదరదు రీజనబుల్ సెటిల్మెంట్కి వెళ్ళినప్పుడు త్వరగా అయిపోతాయి మెంటల్గా హ్యాపీగా ఉండగలుగుతారు కోర్టుల చుట్టూ తిరగాల్సిన టెన్షన్ ఉండదు మీరు మీ సెల్ఫ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఒక వే దొరికిద్ది ఈ లీగల్ ఫైటింగ్ బ్యాటిల్ వల్ల ఎలా అవుతుందంటే ఆయన ఏదో మెయింటెనెన్స్ ఇచ్చేదాకా మనం ఏ పని చేయం అందుకని ఆయన ఇచ్చే మెయింటెనెన్స్ కంటే ఎక్కువ సంపాదించవచ్చు కానీ లీగల్లో అడ్వకేట్స్ కానీ లీగల్ ప్రొసీడింగ్స్ ఎట్లా అంటే జాబ్ చేస్తే మెయింటెనెన్స్ రాదు కదని మనం ఏ పని చేయకుండా ఉంటాం ఈ ఇన్కమ్ తగ్గిపోతుందా ఈ ఎనర్జీ వేస్ట్ అయిపోతుందా అతని ఇచ్చేదానికి ఇంకో ఐదేళ్ళు పడుతుంది కోర్టు ద్వారా వచ్చేది సో మ్యారిటల్ డిస్ప్యూట్స్లో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లో అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా చాలా బెటర్ అండి అనవసరంగా కోర్టుల చుట్టూ తిరగొద్దు తప్పక తిరగాల్సి వస్తే తప్ప పెద్ద మనుషుల ద్వారానో లేకపోతే కేసులు స్టార్ట్ అవ్వడానికి ముందే అడ్వకేట్స్ ద్వారానో ముందు సెటిల్మెంట్కే ట్రై చేయండి అమ్మాయిలకి చెప్పేది ఏంటంటే కోర్టు ద్వారా రావాల్సిన దానికంటే ఒక పది రూపాయలు ముందే సెటిల్ చేసుకుంటే వస్తే తప్ప ఇంత ఎక్స్పెక్టేషన్స్ వెళ్తే కనుక రావు అలాగే అబ్బాయిలు మేము ఏమి ఇవ్వం ఫ్రీగా డైవర్స్ తీసుకుందామంటే కుదరదు అక్కడ పిల్లలు ఉంటారు అమ్మాయి జీవితం ఉంటుంది అమ్మాయితో కొంతకాలం మీ మ్యారిటల్ రిలేషన్స్ ఉంటాయి కాబట్టి చూసి రీజనబుల్గా వెళ్ళిపోతే కోర్టుల్ని తిట్టుకోవాల్సిన అవసరం ఉండదు నాన్న మీ కేసులో మీరు ఇందా నుంచి మమ్మల్ని అడుగుతున్న పాయింట్ నా పిల్లలకి న్యాయం చేస్తే బెటర్ అండి అని మీరు వాళ్ళు ఎవరు మహిళా సంఘాల ద్వారా ట్రై చేశారు నైంటీ పర్సెంట్ మహిళా సంఘాలు ఏమి తీసుకోకుండా చెయ్యాలి మాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం లేదా ఆ రోజుకి ఏదో నామినల్గా తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళు కూడా మీకోసం టైం స్పెండ్ చేశారు కానీ మహిళా సంఘాలని ఎన్జిఓస్ అంటారమ్మా అవి ఎందుకు పెడతారంటే వాళ్ళకి ఫండ్స్ వస్తూ ఉంటాయి ఎక్కడి నుంచన్నా మీరు పది మందికి హెల్ప్ చేశారనే వాళ్ళు మాలాంటి వాళ్ళు ఇంకొక బాగా వెల్ సెటిల్డ్ వాళ్ళు ఇస్తూ ఉంటారు ఫండ్స్ రేస్ చేసుకొని మీకు సర్వీస్ చేయాలి వాళ్ళు అది ఎట్లా అయిపోయిందంటే ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళే ఒక టీమ్ ఫామ్ అయిపోయి బిజినెస్ రన్ చేసే రేంజ్కి వెళ్ళిపోయారు అప్పుడు అడ్వకేట్ దగ్గరికి వెళ్ళడం బెటర్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళకంటే అడ్వకేట్ అనేది లీగల్ రైట్స్ పోలీస్ స్టేషన్ అనేది ఫ్రీ సర్వీసు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తే అయిపోయేది కదా ఫ్రీ అడ్వకేట్ దగ్గర కూడా వద్దు పోలీసుల దగ్గరికి వెళ్ళాలి తర్వాత మీకు ఇప్పించగలిగేది ఎవరు కోర్టు మాత్రమే కోర్టు ద్వారా వెళ్ళాలంటే త్రూ అడ్వకేట్ ద్వారానే వెళ్ళాలి లేదా ఫ్రీ లీగల్ ఎయిడ్స్ ఉంటాయి గవర్నమెంట్ మన కోసం ఫ్రీ అడ్వకేట్స్ని కూడా ప్రొవైడ్ చేశారు మీరు నెట్లో వెతుక్కోండి మీరు ఏ ఏరియాలో ఉంటారో మంచి అడ్వకేట్స్ని పెట్టుకోగలిగితే పెట్టుకోండి లేదా ఫ్రీ సర్వీస్ అడ్వకేట్స్ ఉంటారు లోక్ అదాలత్ ఉంటే అక్కడికి వెళ్ళి మా మేము ఇట్లా ఈ కేసులు వేయాలండి మాకు ఫ్రీ సర్వీస్ అడ్వకేట్స్ ప్రొవైడ్ చేయాలంటే చేస్తారు నెట్లో ఎత్తుక్కోండి ఫస్ట్ మీరు అది రాంగ్ స్టెప్ వేశారమ్మా నీ మూడు నెలల జీతాన్ని తీసుకెళ్ళి మహిళా సంఘాలు వాళ్ళు ఎవరు ఓ పెద్ద మనుషులు టీము మనకు పెద్ద మనుషులు లేరు వాళ్ళని పిలిచాం మీరు ఏమనుకున్నారంటే వాళ్ళ ఇంటి మీదకి వచ్చి నిరాహార ఏం చేస్తారు ఈ రోజున మహిళా సంఘాలు ఎవరైనా నెల మీదకి వచ్చి నిరాహార తీసి మొత్తం అందరు జైలు వేస్తారు వాళ్ళకి ఆ రైట్సే లేవు ఎవ్వరు రైట్స్ లేవు ఒకళ్ళ ఇంటికి ఫోర్సుబుల్ గా వెళ్ళి నిరాహార దీక్షలు చేసే రైట్స్ ఎవ్వరికీ లేవు మీకు ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోవాలని నీ కష్టార్జితం నీ చెమట చిన్న అంబాది చిన్న మొత్తం అక్కడ పెట్టావు పట్టుకెళ్ళి వాళ్ళు సెటిల్మెంట్ కి పిలిచారు నేను రాను ఏం చేసుకుంటారా చేసుకో అంటే ఏం చేస్తారా వాళ్ళు ఇంటి మీదకి వెళ్ళిపోయి కూర్చుంటారా కోర్టుకే వేసుకోవాలి ఇప్పుడు మీ ఆయన ఆల్రెడీ కోర్టుకి వెళ్ళిపోయాడు ఇప్పుడు నీకు బంపర్ కేసు చెప్తా మహిళా సంఘాల దగ్గర నుంచి ఏమైనా రికవరీ చేసుకోగలిగితే చేసుకోండి మహిళా సంఘాలు కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నామండి దయచేసి ఇలా మరీ ఫైనాన్షియల్గా ఇవ్వలేని బాధ్యతలు వస్తే కొంచెం వాళ్ళకి మీరు హెల్పే చేయండి తప్ప చేయగలిగితే చేయండి లేకపోతే అమ్మ మీకు ఫ్రీ పలానా చోటు అక్కడికి వెళ్ళండి అని చెప్పండి కానీ వాళ్ళ పిండేకండి దయచేసి అందరూ అలా ఉండరు కొన్ని ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఒకటి రెండు మహిళా సంఘాలు ఎక్కడో ఏలాడుతూ ఉంటే అట్లాంటి వాళ్ళకి చెప్తున్నాం నెక్స్ట్ మీ విషయానికి వస్తే మీ హస్బెండ్ డైవర్స్ కేసు వేశాడు అని మీతో చెప్పాడు మీ కోర్టు నుంచి సమన్స్ వస్తాయి వచ్చిన తర్వాత ఆ కాపీ తీసుకుని కోర్టుకి వెళ్ళండి ఆ డేట్ ఎప్పుడైతే ఉంటుందో అటు డేట్ రోజు కోర్టుకు వెళ్ళి జడ్జి ఎవరైతే ఉంటారా జడ్జికి మేడము సారు మేము ఇట్లా ఫైనాన్షియల్గా చాలా వీక్ అండి నాకు ఇద్దరు పిల్లలు నేను ఏమీ సంపాదించలేకపోతున్నాను సో నా పొజిషన్లో నాకు గవర్నమెంట్ లాయర్ని ప్రొవైడ్ చేయండి అని అడగండి మీకు ఫ్రీ గవర్నమెంట్ లాయర్ని ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తారు రూపాయి ఖర్చు ఉండదు ఇన్ కేస్ అలా జరగకపోతే నాకు ఇంకోసారి ఫోన్ చేయండి నేను ఇన్ఫామ్ చేస్తాను మీకు ఆ రోజు ఏం చెప్పాలి కోర్టుకి అని గవర్నమెంట్ లాయర్ని మీకు అపాయింట్ చేసిన తర్వాత మీరు ఆ అడ్వకేట్తో చేయాల్సిన పను మా ఒకవేళని గుర్తు లేకపోతే మా వీడియో రిపీటెడ్గా వింతల్లి ఇలా ఎవరన్నా కానీ అడ్వకేట్స్ని పెట్టుకోలేని వాళ్ళు ఉంటే ఆపోజిట్ పార్టీ కేసు ఫైల్ చేసినప్పుడు అదే కోర్టుకు వెళ్ళి జడ్జి గారిని మీరు ఫైనాన్షియల్గా వీక్ అయితే కనుక ఖచ్చితంగా గవర్నమెంట్ లాయర్ని అడగొచ్చు అలా అడిగిన కేసులో ఈ కేసు ఒకటే కేసుగా మేడం ఏంటి ఇంకే కేసులు చెప్పట్లేదంటే మీకు ఓపిక ఉంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ వేసుకోండి రూపాయి ఖర్చు లేదు మహిళా సంఘాల దగ్గరికి పది సార్లు వెళ్ళారుగా పోలీస్ స్టేషన్కి మూడు సార్లు వెళ్తే వాళ్ళు కేసు రిజిస్టర్ అయిపోద్దు అందరి మీద వాళ్ళ ధీమా ఏంటో తెలుసా ఆయన ఆల్రెడీ లోపలంతా కుళ్ళిపోయి ఉన్నాడు బయట మాత్రం ఊరికెట్టట్లో ఊగిసలాడుతున్నాడు ఎప్పుడప్పుడు ఫట్టంటాడు కాబట్టి పెద్దగా ఈ పిల్లకి ఏమి సెటిల్ చేయాల్సిన అవసరం లేదని నీకున్న టైం చాలా కొంచెం ఫాస్ట్ మూమెంట్ ఇస్తే నువ్వు ఇప్పుడంత వసూలు చేయగలిగితే అంతే అందుకని రెండు కేసులు చెప్తున్నావు ఒకటి ఫ్రీ కేసే రెండు ఫ్రీనే చెప్తున్నావు ఒకటి పోలీస్ స్టేషన్కి వెళ్ళు అందరి మీద కేసు ఫై ఫైల్ చేసి నువ్వు ఇంకా మహిళా సంఘాలను ఎవరినో నమ్ముకొని టైం వేస్ట్ చేసుకోవద్దు వాళ్ళు సెటిల్ చేసుకోరు ఓకే కానీ నీ కేసు రిజిస్టర్ అవడం వల్ల మీ హస్బెండ్ ఉండగానే వేసే కేసు రిజిస్టర్ అవుతుంది వన్స్ మీ హస్బెండ్ చనిపోతే మీ అత్త మామ ఆడబడుచులు వీళ్ళ మీద కేసు వేయడం కుదరదు సో ఆయన ఉండగా ముందు ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు ఏదైతే ఉందో స్ట్రాంగ్గా అందరి మీద ఫైల్ చేసేయండి పోలీసులే చూసుకుంటారు ఫ్రీ సర్వీస్ ఇప్పుడు మీ కష్టం నాకు చెప్పావు కదా మాకు అదే పోలీసులకు చెప్తే వాళ్ళే రాసుకుంటారు వాళ్ళే రిజిస్టర్ చేస్తారు ఒకవేళ వాళ్ళు చేయకపోతే మాకు ఫోన్ చేయి మేము అందుబాటులో ఉంటాం రెండు ఇందాక నీకు చెప్పాను డైవర్స్ కేసులు జడ్జి గారి దగ్గరికి వెళ్ళు గవర్నమెంట్ లాయర్ని అపాయింట్ చేయమని మీరు మమ్మల్ని అడిగారు కదా మేము ఇప్పుడు ఫోన్ చేస్తే ఆయనే వణికిపోయి వచ్చి సెటిల్మెంట్ చేసుకోడు ప్రాపర్టీ రాసివ్వడు ఇంకెక్కడ రాసివ్వడు ఎందుకంటే ఆల్రెడీ కోర్టు దాకా వెళ్ళిపోయాడు వాళ్ళ అడ్వకేట్ మేము చూసుకుంటాం కానీ అనేది చెప్పుంటారు అర్థమవుతుంది సో ఇప్పుడు నువ్వు లీగల్గానే ఫైట్ చేయాలి అతనితో ఒకటి నేను చెప్పిన ఫోర్ నైన్టీ టైకేసి రేపే వెళ్ళండి పోలీస్ స్టేషన్కి టైం కొంచెం కూడా వేస్ట్ చేయొద్దు నీది ప్రతి డే నీకు వాల్యుబుల్ ఎక్కువ కాలం నువ్వు ఫైట్ చేయాల్సిన అవసరం రాదని నా ఉద్దేశం విషయం అవుతుంది కదా డైవర్స్ కేసులో ఒకవేళ మీరు అడ్వకేట్ ని పెట్టుకోగలిగితే పెట్టుకోండి పెట్టుకోలేకపోతే ఇందాక నీ చెప్పినట్టు గవర్నమెంట్లు అయ్యారు అదే కేసులో కౌంటర్ క్లైమ్ అంటారు అంటే అరే బాబు ఇటు ఊగిసిన నాడుతున్నాడు ఆయన నన్ను ఎంత హింసించాడు నాకు కూడా డైవర్స్ ఇష్టమే కానీ డైవర్స్తో పాటు ఇదిగోండి ఈ ప్రాపర్టీలు ఉన్నాయి ఈ ప్రాపర్టీని నా పిల్లలకి నాకు రిజిస్టర్ చెయ్యండి అని అడిగే హక్కు నీకుంది లేదు వాళ్ళకి ఆస్తుల్లో నాకు నష్టపరిహారంగా కాంపెన్సేషన్గా ఓ ఫిఫ్టీ ల్యాక్స్ ఇప్పించండి వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ మీకు తెలుసుగా తెలుసు దాన్ని బట్టి మీరు క్యాష్ రూపంలో కూడా అది అదొక పిటిషను ఇంటీరియర్ మెయింటెనెన్స్ అంటారు నువ్వు మెయింటెనెన్స్ కేసు వెయ్యాలి కదా అది వెయ్యకుండా ఇందులోనే సేమ్ కేసులో మెయింటెనెన్స్ అడిగే హక్కు నీకుంటుంది నీకు పిల్లలకి చిరోక ముగ్గురికి మూడు టెన్స్ అడుగుతావా ట్వంటీస్ అడుగుతావా ఇంతవరకు రీజనబుల్ ముగ్గురికి మూడు ట్వంటీలు అరవై వేలు చప్పున ఇంటీరియర్ మెయింటెనెన్స్ వెయ్యండి అతను డైవర్స్ కేసు ఉంచుకుంటాడా ఓడదీసి అనేది తర్వాత సంగతి వన్స్ నువ్వు ఇవి వేసావనుకో నేను చెప్పిన ప్రాపర్టీ కేసు ఇందులోకే వస్తుంది మెయింటెనెన్స్ కేసు ఇందులోకే వస్తుంది నీకు కావాల్సిన డైవర్స్ వచ్చేస్తాయి ఎందుకు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏవేమన్నానంటే ఇన్ కేసు ఇక్కడ ఏదన్నా అటు ఇటు ఊగిసలాడితే మీకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ కేసులో ఇరుక్కొని ఉంటారు కాబట్టి నీ మ్యాటర్ సెటిల్మెంట్ అవుతుంది ఆఫ్టర్ హిజ్ తర్వాత కూడా ఓకేనా ఇది బెటర్ అని మా ఉద్దేశం అమ్మా మేము ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడినా కూడా పెద్దగా వర్కౌట్ అవ్వదు వినరు కూడా అవును ఇంకొంచెం తిక్కగా వెళ్తారు అంతే సో ప్రెజెంట్ నేను చెప్పింది లీగల్ గా వీళ్ళకి బెటర్ అనేది నా ఉద్దేశం అవును ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ మేడం సార్ నేను వస్తాను కూడా అట్లే ఊహించుకున్నా మీరు చెప్పింది కూడా కరెక్ట్ చెప్పారు ఓకే సార్ సో నీకు ఏదైతే ఆన్సర్ కావాలో దానికి సంబంధించి చాలా క్లియర్ గా డీటెయిల్ డీటెయిల్ గా డాక్టర్ గారు చెప్పారు అడ్వకేట్ మేడం చెప్పారు సో ఆస్టిస్ చెప్పినట్టుగా చేస్తే కనుక నీకు ఇమీడియట్ రిజల్ట్ అనేది ఉంటుంది జాగ్రత్త అమ్మ జాగ్రత్త థ్యాంక్ యూ అమ్మా ఇలాగే స్ట్రాంగ్ గా ఉండు హ్యాపీగా ఉండు మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి రోహిణి గారికి చక్కగా ఏం చేయాలో చెప్పినందుకు డాక్టర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అడ్వకేట్ మేడం థ్యాంక్ సో మచ్ మరో కథతో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి